Meal maker pulao తయారు చేయడానికి కావలసిన పదార్థాలు: మీల్ మేకర్ ఫిఫ్టీ గ్రామ్స్ ముందుగా పది నిమిషాలు వాటర్లో నానబెట్టుకోవాలి. రైస్ ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్, బంగాళదుంప ఒకటి, క్యారెట్ ఒకటి, టమాటా ఒకటి, పచ్చిమిర్చి మూడు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వన్ టేబుల్ స్పూన్, మసాలా దినుసులు కొద్దిగా, గరం మసాలా వన్ టేబుల్ స్పూన్, ధనియాల పొడి వన్ టేబుల్ స్పూన్, పెరుగు త్రీ టేబుల్ స్పూన్స్, కారం వన్ టేబుల్ స్పూన్, ఉప్పు తగినంత, ఆయిల్ వన్ టేబుల్ స్పూన్, నెయ్యి వన్ టేబుల్ స్పూన్, కొత్తిమీర పుదీనా కొద్దిగా. మీల్ మేకర్ pulao తయారు చేసుకునే విధానం: ముందుగా స్టవ్ వెలిగించి పాన్ పెట్టుకొని అందులో ఆయిల్, నెయ్యి వేసుకోవాలి. ఇప్పుడు మసాలా దినుసులు, క్యారెట్, బంగాళదుంప, పచ్చిమిర్చి, టమాటా వేసి టూ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక అల్లం వెల్లుల్లి పేస్ట్, పెరుగు, కారం, గరం మసాలా, ధనియాల పొడి, మిల్ మేకర్ వేసి ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు రైస్, కొత్తిమీర పుదీనా, ఉప్పు, వాటర్ పోసుకోవాలి. వన్ గ్లాస్ రైస్కు one and half glass water పోసుకోవాలి. ఇప్పుడు ఒకసారి కలుపుకొని ట్వంటీ మినిట్స్ ఉడకనివ్వాలి. ఇలా వాటర్ ఎగురుతున్నప్పుడు మూత పెట్టుకొని పది నిమిషాలు ఎగరనివ్వాలి. టెన్ మినిట్స్ తర్వాత సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే meal maker pulao రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.